Hello viewers, welcome to Nade Kitchen. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నది ఒక summer special dessert cool cool fruit custard. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాకుండా దీంట్లో ఫ్రూట్స్ కూడా ఉన్నందువల్ల మనం పిల్లలకి సమ్మర్లో ఫ్రూట్స్ కూడా తినిపించినట్టు ఉంటుంది. ఎంతో టేస్టీగా ఇంకా హెల్తీగా ఉండే ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మా రెసిపీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా సమ్మర్లో స్పెషల్ స్పెషల్గా సర్వ్ చేసుకోవడానికి ఈ చల్ల చల్లని కూల్ కూల్ ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఫ్రూట్ కస్టర్డ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక బౌల్ని తీసుకొని దాంట్లో ఫోర్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్లో చల్లటి పాలను వేసి ముందుగా మనం మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పాలైతే సరిపోతుంది మనకి. ఎక్కడా లంప్స్ లేకుండా ఇలా కలిపి పెట్టుకున్న పాలని ఒక సైడ్కి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద ఇలా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ఫోర్ మెంబర్కి సరిపడా కస్టర్డ్ వస్తుంది. ఈ పాలను పూర్తిగా బాయిల్ అవనిద్దాం. మిల్క్ ఇప్పుడు మనకి బాయిల్ అవుతుంది కదా, దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు షుగరు, లేదంటే మీ టేస్ట్కి సరిపడా టూ టేబుల్ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కరిగేంత వరకు కలుపుకుందాం. ఈ మరుగుతున్న పాలల్లోనే కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేసేసుకుందాం. పంచదార పూర్తిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే మనకి ఇందులో ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, కూల్ అయ్యేసరికి కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గుతుంది కాబట్టి కొద్దిగా స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తే మనకి పంచదార పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇలా మరుగుతున్న ఈ పాలల్లోనే మనం కస్టర్డ్ని మిక్స్ చేద్దాం. ఇది ఒకసారి బాగా మిక్స్ చేయండి, ఎందుకంటే అడుగుకు మనకి లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది. ఇది ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ పాలని మనం ఈ మరుగుతున్న పాలలో వేసేద్దాం.
ఎక్కడా మనకి ఉండలు లేకుండా చక్కగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ ఉంటే కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు మనకిది బాగా చిక్కబడిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఇది కొద్దిగా కూల్ అయ్యేంత వరకు దీన్ని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. లేదంటే మనకి పైన లేయర్లా ఫామ్ అయిపోతుంది, తినడానికి మనకు అంత టేస్ట్గా అనిపించదు. అందుకే కొంచెం కూల్ అయ్యేంత వరకు దీన్ని ఇలాగా మిక్స్ చేస్తూ ఉండాలి. పూర్తిగా ఇది చల్లగా అయిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత మనం ఫ్రూట్స్ని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కస్టర్డ్ మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేసింది. దీనిలో ఇప్పుడు ఫ్రూట్స్ని మిక్స్ చేసుకుందాం. మీకు ఇష్టమైన అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ని మిక్స్ చేసుకోండి. నేనైతే గ్రీన్ కిస్మిస్, అలాగే బ్లాక్ కిస్మిస్, బనానా, యాపిల్, ఆరెంజ్. దీంతోపాటు మీకు ఏమైనా అవైలబుల్గా ఉండే సీజనల్ ఫ్రూట్స్ అంటే మ్యాంగో కానీ, పైనాపిల్ కానీ, కస్టర్డ్ యాపిల్, పనస పండు, ఇంకా పపాయ, ఇలాంటివి ఏవైనా సరే మీరు మిక్స్ చేసుకొని ఈ ఫ్రూట్ కస్టర్డ్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకిది కూల్ అయిపోతుంది. అంతే, టూ త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా నల్ల ద్రాక్షలతో డెకరేట్ చేసి రెడీ చేసుకుంటే మనం సర్వ్ చేసుకుందికి చల్ల చల్లని cool cool fruit custard ready. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీకు కనుక మా రెసిపీ నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని latest sweet and tasty recipes కోసం నాదే కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.